వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు, మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్ గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్ గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్ గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే అది కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్ గా పోతానా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారో నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాలరు పొద్దు నుంచి రఫా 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 అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళు, మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను. నేను ఇన్ని రోజులు వద్దప్ప, బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫా రఫా రఫా. ఏం చేస్తారా? మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా వంట రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. నాలుగు సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకల్లారా ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే మేము వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, అదికి ఇదికి ఉండాలా. పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను. పోతున్నా, వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసినందుకంతా మేము రఫా రఫానే మా కార్యకర్తలు అంటున్నారు. చూసుకోండి, లిస్ట్ ఉందప్ప, ఆల్రెడీ లిస్ట్ ఉంది. మీ ఇండ్ల కాడ ఆడోళ్ళు మొగోళ్ళు కూడా చూసుకోరు. ఎందుకంటే కొందరు ఆడోళ్ళు ఎవరప్పదే పైన చాలా మాట్లాడుతుంది పాప, నాకు కూడా కార్యకర్తలు ఆడోళ్ళు ఉన్నారు, మాట్లాడరు మాట్లాడరు.
భద్రంగా ఉండండి. ఏంటికి వస్తాడు చంద్రబాబు నాయుడు మంచోడు, నా కాన్స్టిట్యున్సీ వరకు ఉండదు. మేము బాధలు పడినాం, జైల్లోకి పోయినాం, అన్నీ పోయినాయి. ఆడపిల్లలు కూడా జైలు పోయినారు. రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు, పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్లకు ఆయన ఇంట్లో కూర్చోండి, మమ్మల్ని చేయలే. వాడు వాడి కొడుకు లే ఏడున్నావురా, ఇంకా నీకు చాలా ఉంది టైము. రాజకీయం రాజకీయం చేసినావా, లెక్కలు సంపాదించుకున్నావు, రారా ధైర్యంగా రారా, నీ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. ఇట్లా నాకు నమ్ముకోవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా. వాడు ఫయాజ్ గాడు మేలు కదరా నీ పాసులా ఆ పిల్లగాళ్ళు ఐదు నెలలు టేబుల్ పెట్టిలే. వాడు హీరో, వాడు హీరో గాడు, టేప్ పెట్టిలే. వాడు మేలు. ఏం పేరు రమేష్ రెడ్డి గాడు సొంతం పోయి వాడే కొట్టుకున్నాడు, ఇంకా రెండు కొట్టాలే. వాడు అమ్మటోడా ఫ్లాట్లు అట్లే నిలబెట్టినాడు. నాగిరెడ్డి గాడు అట్లే నిలబెట్టినాడు. భాస్కర్ రెడ్డి గాడు నిన్న మళ్ళీ లోకేష్ దగ్గరికి పోతాడు. నువ్వు అనుకున్నానేమో నేను డిస్టర్బ్ చేయదలుచుకోలే స్టూడెంట్స్ని, వాళ్ళ ఫ్యూచర్ జడగొట్టదలుచుకోలే. ఆహా, నేను ఏమనలేదు, నేను లీగల్గానే పోతాను. ఈడికి వచ్చానా కొడుకు నోటీస్ ఇస్తానే కలుసుకుంటారండి లే. ఎర్ర ఎర్ర ఎర్రదాతారా ఇక్కడ ఏం రాస్తారా, గుర్తులు పెడతారా? లే నువ్వు చదువులే చదువులే, నీతో చదువుకుంటే గుర్తు పెడతారా? నువ్వు ఇంత లోపల అవును నా ఇంటికి పెట్టలే, మా రోడ్డుకి పెట్టలే, మర్చిపోయినావా? నేను బుక్కు బుక్కు ఉంది. నేను బాధపడ్డా, నా కార్యకర్తలు బాధపడ్డారు. పొద్దున్న ఒకరు పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు. ఎస్, పొద్దున తేల్చుకుంటారు లా అండ్ ఆర్డర్. రాకపోయి నీ ముందు చూపించారు మా పిల్లలు. ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినారు చూపించుదురు. తెల్లవారుతున్న దొంగని మాదిరి వచ్చినారు. రే సిగ్గులే తూ నీ అమ్మ బతికేసరా రే, ఏడమే సావురా, నీ కోమడుకుంటుందిరా సావురా అంటే నీకు పదవి ఉంటే ఒక విధము లేదా ఏమేం మాట్లాడు. ఓ వీడు పెద్ద లీడరు వైఎస్ఆర్కి రో, వైఎస్ఆర్ నాయనా వీడు పెద్ద లీడరా, వాడి ఊర్లోకి వాడు రావడానికి వాడేట పెద్ద లీడర్ అవుతాడు. బుక్కరాజాములు పిలుస్తారు, ఏడ మీటింగ్ ఉండే వీడు మాట్లాడతాడు. లేదురా నువ్వు మాట్లాడితే లా అండ్ ఆర్డరా. ఆహా, నేను కోర్టుకు పోతే పో. ఆ రోజు మేము కోర్టుకు పోతే ఏమైంది తండ్రి? చెప్తాను చూడే, నాకు శత్రువు మీరు కాదు, నాకు అందరూ కావాల్సిందే, అందరూ నా ఓటర్లే, వాడు తప్పనిచ్చేది. ఏ నా బస్సులో నిలబెట్టలే, నిలబెట్టి నిలే పవర్ ఉండింది, జైలు పంపిలే నన్ను నా కొడుకునే, పవర్ ఉంది పోయినా. ఏమే నేను ఎందుకురా గెలిచింది? మున్సిపల్ చైర్మన్ ఎందుకు గెలిచినానా? ప్రజలకు తెలుసురా నేను ఏందో. కాల్చిన ఒక్క ఫోన్ కాల్కు రెండు వేల మంది వచ్చినారా ఆదివారం పనుకున్న వాళ్ళు కూడా. మేము మంచిగా చేస్తాం, నువ్వు ఈ ఊర్లో డిస్టర్బ్ చేయను, ఇది నా ఊరు, నేను డిస్టర్బ్ చేయను. కానీ నిన్ను చెప్తా చూడి, మా కార్యకర్తలు విడిచిపెట్టి దొంగగా వచ్చిపోయినావు, ఏం చేస్తారు? కేసు పెట్టావా? పెట్టరా? ఏం చెప్పు? ఏ పొద్దున చూడు మా కార్యకర్తలు ఏం చేస్తారు. ఊరి నేను ఇప్పుడు ఊరికి పోతానా, అందరు ప్యాక్ పర్సనల్ శత్రుత్వం మా పిల్లోలకు నాకు వదిలే ప్రసక్తే లేదు. అసలు నేను పోతే నువ్వు ఇల్లు చూసుకో, ప్రొక్లైన్ పెట్టి కొడతారేమో, నీకోరం కాసుకుంటున్నారు ఇంట్లో, నేను ఆడిపోకుండా వదిలే ప్రసక్తే లేదు. రే మొత్తం ఫోటోలు సహా పేర్లతో సహా ఊరిసాల ఇసుక మీ ప్యాగాడాడు నా కొడుకు, నువ్వు కూడా లే ఏముంటారా నీకు? చూడు పొద్దున్న ఎట్లుంటుందా చూడండి. అన్ని పెట్టినారు పిల్లోళ్ళు, అందుకే నన్ను బొమ్మంటున్నారు. ఒక నాలుగు రోజులు రాను, నువ్వు కాపాడుకో రే, నీ దగ్గరకు వచ్చిన నువ్వు కాపాడుకో, నా దగ్గర నేను కాపాడుకుంటాను. తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు.